ఇప్పుడైతే నేను కోడిగుడ్డు బజ్జీ చేస్తున్నా. కోడిగుడ్డు బజ్జా అనుకుంటున్నారా? కోడిగుడ్డు బజ్జీ అందరూ వేస్తారు కదా, ఇంకా వెరైటీ ఏంటి అనుకున్నారా? అయ్యో వెరైటీగా వేసానండి. చూడండి, ఆలుగడ్డ బజ్జీ కాదు ఇది, కోడిగుడ్డు బజ్జీలో చూడు ఉల్లిపాయ స్టఫ్ పెట్టి బజ్జీ వేస్తే అద్దరిపోతుంది. అవునండి, కోడిగుడ్లో మంచిగా మనం ముందుగా తయారు చేసుకున్న స్టఫింగ్ అన్నీ పెట్టి శనగపిండిలో ముంచెత్తి నూనెలో వేసామనుకో అద్భుతంగా ఉంటుంది. ఆ గుడ్డులో పెట్టే స్టఫింగే అసలు మ్యాటరు. దాన్ని ఎలా స్టఫ్ చేయాలనో మీతో షేర్ చేసుకుంటాను, వచ్చేయండి. ఫస్ట్ ఇదిగో సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలండి, చిన్న చిన్నగా కట్ చేసుకోండి. ఎందుకంటే మనం స్టఫింగ్ పెట్టేటప్పుడు గుడ్డులో నిలబడాలి కదా, అందుకు ఇదో 2 పచ్చిమిర్చి కూడా తీసుకోండి. పచ్చిమిర్చి వేయడం వల్ల మధ్య మధ్యలో తినేటప్పుడు పంటి కింద కారం తగులుతుంటే అద్భుతంగా ఉంటుంది కదా. 2 పచ్చిమిరపకాయలు తీసుకున్నా, 2 మండలు కరివేపాకు కూడా తీసుకొని ఇవన్నీ కట్ చేసుకుని పక్కన పెట్టుకొని ఒక చెరవ తీసుకోండి. చెరవ పోయింది పెట్టుకొని, మా పెద్ద గ్యాస్ కాబట్టి కొంచెం ఇట్టాట కదులుతుంటుంది, ఏమనుకోకండి. ఈ చెరవ పెట్టుకొని ఒక గరిటె ఆయిల్ వేసి చేసుకున్నాను ఫ్రెండ్స్. ఇది ఫస్ట్ నేను కుక్కి వెళ్ళినప్పుడు తిన్నా, అంటే తమిళనాడులో, అంటే తిరిగి వచ్చే ప్రాంతంలో తిన్నా. కోడిగుడ్డు బజ్జీ అన్నగా తెలియక బజ్జీలు బాగుండాలి బాగుండాలి కాబట్టి మన బజ్జీలు అని చెప్పి కొనుక్కున్నా. నోట్లో పెట్టుకోగానే ఉల్లిపాయ తగిలింది. దాంట్లో మనకు కోడిగుడ్డు ఫ్లేవర్ అంతగా అనిపించలేదు. కొత్త చోటు కదా, ఇట్లా అట్లా చూస్తే నోట్లో పెట్టేసుకున్నా. అప్పుడు మధ్యలో చూస్తే ఆలుగడ్డ స్టఫింగ్ కాదు అది, కోడిగుడ్డు, దాంట్లో ఉల్లిపాయలు ఉన్నాయి. వెరైటీగా అనిపించింది. ఇంకా తిన్నాం ఎందుకులే అని చెప్పి, ఇంకా తిన్నాం ఎందుకంటే ఆల్రెడీ స్టార్ట్ చేశాను కదా అని చెప్పి చేతిలో ఉన్న తినేసా. నాకైతే చాలా బాగా నచ్చింది, అద్భుతంగా ఉంది. ఫస్ట్ కరివేపాకు వేసుకున్నాను, తర్వాత 2 పచ్చిమిర్చి కట్ చేసుకున్నా కదా, పచ్చిమిర్చి వేగాక ఉల్లిపాయలు వేసుకున్నా. ఉల్లిపాయలు కూడా మంచిగా వేగాక మనం ముందుగా ఇంట్లో తయారు చేసి పెట్టుకున్న కొంచెం అల్లం పేస్టు, అలాగే కారం, కొంచెం సాల్ట్ వేసి అవి మంచిగా వేగాక ఆ మిశ్రమం అంతా పక్కన దింపి పెట్టుకున్నా. కోడిగుడ్లు ఒలుచుకొని మధ్యలో ఘాట్లు పెట్టుకున్నాం కదా, చక్కగా ఆ ఘాట్లు అలా చేతిలోనే పెట్టుకొని దాన్ని స్మూత్గా గుడ్డు మధ్యలో చూడండి అలా కట్ చేసుకొని ఆ మధ్యలో పెట్టేయాలి. స్టఫింగ్ అనేది ఆ మధ్యలోనే పెట్టేయాలన్నమాట. స్టఫింగ్ పెట్టడం వల్ల బాగా ఉంటాయన్నమాట, టేస్ట్ అనేది అద్భుతంగా ఉంటుంది. ప్రతి గుడ్డులోనూ పెట్టాలి, ప్రతి గుడ్డులోనే పెడితేనే ఆ ఫ్లేవర్ టేస్ట్ అనేది మనకు కొత్తగా ఉంటుంది. అప్పుడే తిన్నా అద్భుతంగా ఉంటుంది, వెరైటీగా కూడా ఉంటుంది. ఒక్కసారి గుడ్డు బజ్జీ చప్పగా ఉంటుంది అని తినని వాళ్ళ కోసం ఇలా రెడీ చేసి పెట్టండి, చాలా టేస్టీగా చాలా ఎమ్మీగా ఉంటుంది. ఎందుకంటే మన స్టఫింగ్లో కారం, అల్లం, సాల్ట్ అన్నీ అదో చూడండి అలా ముంచుకోవాలి. ప్రతి గుడ్డును అలాగే స్టఫ్ చేసుకోవాలి. ఇది నిలబడుతుందా అంటే అదే మ్యాజిక్, నిలబడుతుంది, ఖచ్చితంగా నిలబడుతుంది. ట్రై చేయండి. మేము వేసే ప్రతి గుడ్డులో కూడా స్టఫింగ్ అలాగే వేసుకోవాలి. అలా వేస్తేనే బాగా అద్భుతంగా ఉంటుంది. మళ్ళీ ప్రతి గుడ్డును కూడా అలాగే స్టఫ్ చేసుకోవాలి ఫ్రెండ్స్, ఏమాత్రం డౌట్ లేదు. ప్రతి గుడ్డులోనూ మసాలా పెట్టాలి, ఖచ్చితంగా నిలబడుతుంది. గ్యాప్ మనకు కనిపిస్తుంది కదా, ఆ గ్యాప్ను 2 చేతులతో అట్లా పట్టుకుంటే అది ఖచ్చితంగా నిలబడుతుంది. అలా అలా ముంచి చూడండి, అదో అలా పట్టుకుంటే సరిపోతుంది, ఖచ్చితంగా నిలబడుతుంది. చాలా అద్భుతంగా కూడా ఉంటాయి. మంచిగా పెద్ద హీట్ లేకుండా లైట్ హీట్ మీద మంచిగా ఈ గుడ్డు బజ్జీలు వేపుకుంటే లోగా పెట్టిన ఉల్లిపాయ కూడా మంచిగా మగ్గి టేస్ట్ అద్భుతంగా ఉంటుంది. తినేటప్పుడు మనము ఆ ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొంచెం అల్లం టేస్ట్ అన్నీ కనిపిస్తాయి కాబట్టి టేస్ట్ కూడా అద్భుతంగా ఉంటుంది. తినని ఇష్టం లేని వాళ్ళు కూడా కమ్మగా తింటారు ఒకసారి వండి పెట్టుకుంటే. 2 ఉల్లిపాయలు అక్కడే పెట్టాను, 2 పచ్చిమిరపకాయలు కట్ చేసి ఆ వేడి నూనెలో వేసేసాను అనమాట. నంచుకుంటే మధ్య మధ్యలో కారం కారంగా బాగుంటుంది. ఒక బద్ద నిమ్మకాయ చక్కగా పిండాను. పిండుకుని 2 పచ్చిమిరపకాయలు నూనెలో వేయించి పెట్టుకున్నాను కదా, ఆ పచ్చిమిరపకాయలు, ఆ ఉల్లిపాయ అన్నీ తీసుకొని ఒక్క రవంత గుడ్డు బజ్జి నోట్లో పెట్టుకుంటే ఉంటుంది ఫ్రెండ్స్.